Meeshoలో జస్ట్ 329 రూపీస్కి ఇంత మంచి జార్జెట్ ఫ్రాక్ వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు.
డ్రెస్ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
బయట స్టిచ్చింగ్ ఛార్జే మినిమం 300 ఉంటుంది. అలాంటిది 329కే ఇంత పెద్ద గేరా ఉన్న డ్రెస్ అయితే వచ్చింది.
నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. దీంట్లో ఎస్ నుండి XXL sizes వరకు అయితే ఉన్నాయి. డిన్నర్ కి, డే అవుట్స్ కి, అవుటింగ్స్ వెళ్ళడానికి ఇలాంటి డ్రెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈ డ్రెస్ లింక్ కావాలి అని అనుకుంటే
లింక్ ని నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. సెకండ్ డ్రెస్ 380 రూపీస్తో నేనైతే ఈ జార్జెట్ మ్యాక్సీ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ముందట మనకు స్వీట్ హార్ట్ నెక్ అయితే ఇచ్చారు. డ్రెస్ పైన మొత్తం ఇలా హార్ట్ సింబల్స్ అయితే వచ్చాయి. ఇవి థ్రెడ్తో చేసినటువంటి హార్ట్ సింబల్స్. చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది డ్రెస్ అయితే. నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. దీంట్లో XXL sizes వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చారు. నేనైతే ఇలా కొంచెం షార్ట్గా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ black colour designer long frock అయితే నేనైతే హైలీ అంటే హైలీ రికమెండెడ్. ఎందుకు అంటే చాలా బాగుంది. స్టిచ్చింగ్ అయితే సేమ్ బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు. యోక్ పార్ట్ కి డిజిటల్ ప్రింట్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. నేను ఎం సైజ్ తీసుకున్నాను. నాకు కొంచెం లూజ్గా అనిపించింది. మీలో ఎవరికైనా ఈ డ్రెస్సెస్ లింక్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లోనైతే లింక్స్ అయితే పెడుతున్నాను. అక్కడ నుండి పర్చేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మన వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేటివ్గా అనిపిస్తుంది. నేను ఇంకా మరిన్ని కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you for watching.